రైతులు దొంగలు కాదు, రైతులు.
అవతల వచ్చినారు కదా, ఏడ అరెస్ట్ చేసినారు వాళ్ళని?
జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలోని పెద్దదన్వాడ గ్రామ సమీపంలో ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దని పన్నెండు గ్రామాల రైతులు ప్రజలు అడ్డుపడిన విషయం అందరికీ తెలిసిందే. ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ ప్రజలు ఆందోళన చేయడంతో వారిని మానవపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇది తెలుసుకున్న అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు మానవపాడు పోలీస్ స్టేషన్కు చేరుకొని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. రైతులు అనుకున్నారా లేదా గుండాలనుకున్నారా, అందరినీ డీసీఎం బస్సుల్లోనే కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయమని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగల్లాగా రైతులను చిత్రీకరించడం మీకే తగునని పోలీసులతో వాదనకు దిగారు. వారిని బస్సులో నుండి వెంటనే కిందికి దింపాలని, కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. వెను వెంటనే వాళ్ళని కిందకు దింపి నీళ్లు, భోజనం ఏర్పాటు చేయాలని, లేకపోతే ఆందోళన చేస్తామని ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్యేతో పాటు వచ్చిన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వారిని వాహనాల నుండి కిందికి దింపి స్టేషన్ ఆవరణలో కూర్చోబెట్టారు. రైతులు మాత్రం తమపై పోలీసులు లాఠీచార్జీ చేశారని ఎమ్మెల్యే ముందు వాపోయారు. వారికి తగిలిన గాయాలను చూపిస్తూ రైతులు రోదించారు. పశువులను బాదినట్లు రైతులను చెక్కభజన ఏమిటని ప్రశ్నించారు. అవసరమైతే రైతుల కోసం తమ ప్రాణాలను అడ్డుపెట్టినా విడిపించుకుంటామని ఎమ్మెల్యే మీడియా ముందు చెప్పుకొచ్చారు.
అవతల వచ్చినారు కదా, ఏడ అరెస్ట్ చేసినారు వాళ్ళని?
మీరెవరు?
అది లోపల
రైతులు, వాళ్ళు రైతులు దొంగలు కాదు, వాళ్ళు రైతులు.
నీళ్ళు తాగుతున్నాం సార్, నీళ్ళు తాగుతున్నాం సార్.
కాదయ్యా, కాదు కాదు కాదు, వినండి వినండి వినుడు కాదు.
వాళ్ళు ఇప్పుడు తీసుకొచ్చారు సార్, పదహైదు పదహైదు నిమిషాలే.
చెప్పండి సార్. సార్ వీళ్ళని అడగండి సార్, ఏం రాస్తుంది?
అదే అదే అడుగుతున్నాం ఏడ అరెస్ట్ చేసినారు సార్?
ఓకే సార్.
ఇప్పుడు ఏమంటున్నాడు, అవతల మీరు ఉన్నారు కదా సార్, అవతల వాళ్ళు వచ్చినారు కదా, ఏడ అరెస్ట్ చేసినారు వాళ్ళని?
ఎక్కడ కంపెనీ వాళ్ళు, కంపెనీ వాళ్ళు, కంపెనీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళని
వాళ్ళని వాళ్ళ కంపెనీలుగా కంపెనీలే గుండాలని తెచ్చినారు కదా, వాళ్ళ వాళ్ళని ఏడ అరెస్ట్ చేసినారు మీరు?
కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎవరు చేశారు?
ఏడ ఉన్నారు వాళ్ళు
మేము నన్ను మమ్మల్ని అయితే సార్
ఫోన్ కలుపు శేఖర్.
ఆ
ఆ రోజు డిఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మాట్లాడినాం. ఆ రోజు ఏమన్నారు? మీకు పర్మిషన్ లేకుండా మేము ఏం వాళ్ళు పిలిచాము, రాత్రి రానిమారు. రాత్రి రాత్రి మీ బలవంతం తీసుకొచ్చి అట్లా ఏంటది?
సార్? మూడు నెలలు ధర్నా చేసినారు సార్. మూడు నెలలు ధర్నా చేసినప్పుడు కూడా
మూడు నెలలు ఏం రాసుకుంటారు వాళ్ళు? అప్పటికి నీళ్ళు అంటే
నాలుగు గంటల సేపు కూర్చోబెట్టి.
చెప్పండి.
పెద్ద మనిషి చూడండి, ఆడ తీయండి అబ్బా, విలేకరు.
రౌడీ పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి. అదే చూడండి, పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి. రైతులని రైతులని ఇంత అన్యాయం.
నేను చెప్పనా?
ఇప్పుడు కొంతమంది మానపాడకి తీసుకొచ్చారు కదా స్టేషన్కి, మానపాడ స్టేషన్కి తీసుకొచ్చినారు కదా, ఇక్కడ మీరేం చేసినారో అది చెప్పండి.
ఇప్పుడు మేము పెద్దనావాడికి పోదాం అనుకున్న టైంలో ఈ పెద్దన రైతులని ఈ పోలీసు వాళ్ళు ఒక యాభై మంది రైతులని అనవసరంగా మనం తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ లారీలో జీపీలో ఒక ఖైదీలాగా బంధించినారు వాళ్ళని. వాళ్ళు ఒక రైతులు రైతుల్లాగా చూడకుండా ఒక ఫ్యాషిస్ట్ లాగా ఒక దొంగలాగా చూసుకొని వాళ్ళని బంధించి నీళ్లు లేక ఏం లేక వాళ్ళు వాళ్ళు బాగా బాగా చూడలేక నేను వచ్చి ఇక్కడికి వచ్చి కింద దింపి నీళ్ళు దాపిచ్చి ఛాయ్ దాపిచ్చి పెట్టాం. వాళ్ళని ఇప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళు వచ్చేంత వరకు నేను ఇక్కడి నుంచి పోను, ఇక్కడ ఉంటాను. కనుక ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఇప్పుడు ఇప్పుడు స్పందించి ఇక అధికార పార్టీ వాళ్ళు కానీ ఇంతకుముందు ఈ ఇదే ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు కూడా నేను అసెంబ్లీలో మా ఎమ్మెల్సీ గారు ప్రస్తావించారు. నేను ఈ ముఖ్యమంత్రి గారు కూడాను మా తాలూకా ప్రజలు మా తాలూకా తాలూకాలో రాజోలు మండలము పన్నెండు గ్రామాల రైతులు నష్టపోతున్నారు. ఆ నష్టపోకుండా కాపాడాలని ఈ ముఖ్యమంత్రి గారికి, I T minister మన సీతాబాబు గారికి మేము చాలా మొక్కినాము, విన్నపం ఇచ్చాము, నిమిత్తం ఇచ్చినాము. అదేవిధంగా మరి దామోదర నరసింహ కూడా ఇచ్చినాము. ఇంతవరకు ఈ ప్రభుత్వము ఏమీ అలుగుదలలేదు. ఈరోజు మా రైతులని ఈ పోలీసు వాళ్ళతో కొట్టించి బాగా దెబ్బలు తగ్గించి తగ్గించిన ఈరోజు. అందుకే ఇంకోసారి ఖచ్చితంగా మా రైతులకి మా రైతుల పక్షాన ఖచ్చితంగా మేము ఎప్పుడు ఉంటాము. ఖచ్చితంగా ఆ ఇతర ఫ్యాక్టరీ ఈ నుంచి పోయేంత వరకు మేము మనం కదలము, ఖచ్చితంగా పోరాడతాము అని చెప్తున్నాము. Thank you.